ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. జ్యోతిష్శాస్త్రంలో లగ్నం అంటే ఏమిటని చాలామంది అడుగుతున్నారు. ఏమండి, మాకు నక్షత్రం తెలుసు, రాశి తెలుసు, కానీ లగ్నం అంటే ఏమిటండి? లగ్నం నుంచి చూసుకోవాలని చెప్తుంటారు మీరు ప్రతి వీడియోలోని. అసలు లగ్నం అంటే ఏమిటి అని అడుగుతూ ఉంటారు. లగ్నం అంటే మరేమి కాదు, రోజుకి 12 లగ్నాలు ఉంటాయి. అంటే సూర్యోదయ కాలం ఏ సమయంలో అయిందో, ఇప్పుడు ఉదాహరణకి మనం ఇప్పుడు మార్చి మాసంలో ఉన్నాం. మార్చిలో ఇప్పుడు ఉండేటువంటి ఏదైతే ఉందో, ఇప్పుడు సూర్యుడు ఎక్కడ ఉంటాడు? కుంభరాశిలో ఉంటాడు. ఈ కుంభరాశిలో ఉండేటువంటి సూర్యుడు మార్చి మాసంలో 14, 15 తేదీల నుంచి మనకి మీనంలోకి మారిపోతాడు. అంటే ఏమిటి, మీనరాశిలో ఉన్నటువంటి, అంటే కుంభంలోని మీనంలోని తిరుగుతూ ఉంటాడు ఈ నెలలో. ఇక్కడి నుంచి ఉదయం పూట సూర్యోదయం నుంచి లెక్క కడతారు. ఒక్కొక్క లగ్నం 2 గంటల సమయం ఉంటుంది. అంటే మీనం నుంచి మరలా మీనం వరకు, రేపు పొద్దున వరకు ఈ 12 లగ్నాలు. లగ్నం అంటే ఎవరో కాదు, జీవుడు. అంటే ఆ జాతకుడు is equal to లగ్నం. ఎందుకు చెప్పారు అలాగా జ్యోతిష్ శాస్త్రంలో అంటే, మనము ఆత్మస్వరూపులము. మనము ఈ బయటకు కనబడుతున్న ఈ శరీరం కంటే కూడా ఆత్మస్వరూపుడుగా జీవుడు ఉన్నాడని మనకు భగవద్గీత చెప్తుంది. కాబట్టి ఆత్మే నువ్వు అని చెప్పి చెప్పడానికి అదొక సూర్యుడి నుంచి లెక్కలేస్తారు. రెండవది ఏమిటంటే, ఆ జీవుడు సూర్యుడి నుంచి లెక్కలేసినప్పుడు జ్యోతిష్శాస్త్రంలో ఆ లగ్నాధిపతి ఎక్కడైతే కూర్చున్నాడో ఆ లగ్నాధిపతి మీద ఉండేటువంటి గ్రహాల దృష్టి ఏదైతే ఉందో యాజ్ it ఈజ్గా ఆ వ్యక్తికి ఆ లక్షణాలు ఉంటాయి. అంటే చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఉదాహరణకి ఎవరికైనా లగ్న సంబంధం అంటే లగ్నాధిపతి లగ్నాన్ని రూల్ చేసే గ్రహం అని ఇంకోటి ఉంటుంది. లగ్నాధిపతి వేరు, లగ్నాన్ని రూల్ చేసే గ్రహం వేరు. ఈ లగ్నాన్ని రూల్ చేసే గ్రహం గనక ఉదాహరణకి చెప్తాను చూడండి, సన్తో కనెక్ట్ అయ్యాడు అనుకోండి, అంటే రవి రాసులు రవితో కనెక్టివిటీ ఉందనుకోండి, పక్కాగా మీరు జాతకం, మనిషి యొక్క జాతకం చూడకుండానే ఆ గ్రహం చూసి ఏమండి ఈ వ్యక్తి చాలా ఆత్మాభిమానం కలిగి ఉంటాడు, చాలా రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది, టైమింగ్ బాగా మెయింటైన్ చేస్తాడు, హుందాగా ఉంటాడు, ఒక ఆఫీసర్, పెద్ద ఆఫీసర్ గారు ఉన్నారన్నట్టు ఉంటారు, తండ్రి యొక్క లక్షణాలు ఉంటాయని ఈజీగా చెప్పొచ్చు. అదే జ్యోతిష్యంలో ఉన్నటువంటి బ్యూటీ అది. అలా కాదండి, చంద్రుడితో కనెక్ట్ అయింది. చంద్రుడితో కనెక్ట్ అయితే ఎలా ఉంటుందంటే వారు అసలు చంచలంగా ఉంటుంది వాళ్ళకంటే ఏమిటి, ఒక దగ్గర ఉండలేరు. అబ్బా నేను మారిపోవాలండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోతానండి, లేకపోతే ఎక్కువ తిరగాలంటే, అబ్బా ఒకే దగ్గర కూర్చోవాలంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే ఓ చైర్లో కూర్చోబెట్టామనుకోండి, చైర్లో కొంతసేపు ఇలా ఇలా అంటే ఊగుతూ ఉంటుంది వాళ్ళ మనసు ఎప్పుడు కూడా. చంద్రుడు ఏంటంటే always moment, moving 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 అనమాట. అలాగే ఎక్కువగా తిరగాలి, ఒకే దగ్గర కూర్చుండడం అంటే ఇష్టం ఉండదు. కొంతమంది చూడండి, భార్యాభర్తల మధ్యన ఒకసారి ఇట్లాంటివే వస్తూ ఉంటాయి. భార్య ఉంటుంది, అబ్బాయి ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాం, బయటకు వెళ్ళాలి కదా అంటుంది. ఎందుకు? ఆవిడికి చంద్ర సంబంధం ఉంటుంది. భర్తకి స్థిరంగా ఉండేలా యోగం ఉందనుకోండి, అబ్బాయి ఎక్కడికి వెళ్తాము, ఇంట్లో కూర్చోవచ్చు హాయిగా, ట్రాఫిక్ ఎందుకు అంటూ ఉంటాడు అతను. లేదా ఒక్కొక్కసారి భార్యకు ఒకే దగ్గర ఉండే యోగం ఉంటుంది, భర్తకి ఎక్కువ తిరగాలి. భర్త అంటాడు ఏమో బయటికి వెళ్దాం, అబ్బాయి ఏం వెళ్తాం, బయటంతా ఎండ గందరగోళంగా ఉంటుంది, ఇక్కడే ఇంట్లోనే ఉండిపోదాం. అంటే ఏమిటి ఈ కాంబినేషన్ ఇద్దరికి ఒకటే అయిందనుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ రకంగా అంటే చంద్రుడు అంటే హాయిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, కొంచెం చంచలంగా. అదే చంద్రుడు పాడే అనుకోండి చంచల మనస్తత్వం ఉంటుంది, డిప్రెస్ అయిపోతుంటారు, ఎమోషన్ అయిపోతుంటారు. అంటే ఈ లగ్నాన్ని చూసి మనం జాతక చక్రంలో మీరు ఇలా ఉంటారని పక్కాగా 100% చెప్పొచ్చు. జ్యోతిష్శాస్త్రం ఉంది అని దానికి ఇది ఒక నిరూపణ. ఇలాంటివి వందలు ఉన్నాయి జ్యోతిష్శాస్త్రం ఉంది అని నిరూపించడానికి. అదేవిధంగా ఎవరికైనా కుజుడికి కనెక్టివిటీ వచ్చిందనుకోండి, ఉదాహరణకి ఎవరి జన్మజాతక చక్రం అయినా లగ్నానికి కుజుడు కనెక్టివిటీ వచ్చింది. అందుకే మనం ముహూర్తం పెట్టేటప్పుడు కూడా, ఎవరైనా సిజరన్ ముహూర్తాలు పెట్టేటప్పుడు కూడా ఇది చూస్తాం. అంటే ఏమిటి అంటే కుజుడు సంబంధం ఏమైనా వచ్చిందా బాగా మొండివాడు అవుతాడు మనిషి. అంటే మొండి వ్యక్తి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కేవలం మొండి వ్యక్తే అనుకోకూడదు ఎప్పుడు కూడా. బాగా మొండిగా ఉండే లక్షణాలు చాలా ఉంటాయి. అంటే ఏమిటంటే ఒక వ్యక్తి అతను నేను ఖచ్చితంగా నేను ధర్మం కోసం పోరాడి నేను ఏదైనా సరే వస్తే తట్టుకోగలను, నేను ఒక అగ్నిలాగా, అంటే ఏమిటి, నేను ఫైర్ లాగా ఎక్కడా కూడా ఏ తప్పు చేయకుండా అతను ఫైర్ అండి అంటూ ఉంటాం, అమ్మో నిప్పు అండి అతను అంటూ ఉంటాం. అలా ఉండే తత్వం is different. అంటే కుజుడు బాగుండి లగ్న సంబంధం వస్తే అలా ఉంటారు మనుషులు. అలా కాకుండా కుజుడు కనుక స్పాయిల్ అయ్యాడు, అప్పుడు ఏమవుతుంది, చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఫైర్ అది ఎక్కడికి పోదు, గుర్తుపెట్టుకోండి. ఆ ఫైరింగ్ నేచర్ is always ఉంటుంది ఆ వ్యక్తికి. కానీ స్పాయిల్ అయ్యాడుగా, అందుకని ఏమవుతుంది, ఆ కుజుడు కొంచెం అవతల వాళ్ళకి ఆ కుజ సంబంధించిన తత్వం గొడవలుగా కూడా కనిపిస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉంటారు కూడా, వీళ్ళకి తెలియకుండానే అయిపోతుంది అదంతా, వాళ్ళకే అర్థం కాదు ఎందుకు నేను గొడవలు పెట్టుకుంటున్నాను అన్నిటికీ అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళకి తెలియకుండా అదేదో పూనకం వచ్చినట్టుగా ఆ సమయానికి అలా జరుగుతూ ఉంటుంది. It's most important. అందుకే ఎప్పుడైనా ఏదైనా ముహూర్తం పెట్టేటప్పుడు ఈ కుజుడు పాడైనటువంటి లగ్న సంబంధం లేకుండా చూసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఆ వ్యక్తి ప్రవర్తన వల్ల పాపం చుట్టుపక్కల వాళ్ళు అర్థం చేసుకోరు, ఎంతసేపు ఈ వ్యక్తి ఇలా ప్రవర్తిస్తున్నాడండి, ఏంటి ఇలా ఉన్నాడు అంటూ ఉంటారు అన్నమాట. అలా కాకుండా ఒక్కోసారి బుధగ్రహ సంబంధం వచ్చిందనుకోండి, చాలా తెలివితేటలు ఉంటాయి. అంటే మంచి తెలివితేటలు ఇచ్చేటువంటి లక్షణాలు బుధుడుకు ఉంటాయి. అయితే ఆ బుధుడు పాడవకూడదు. లగ్నానికి కనుక పాడైంది అనుకోండి స్వార్థపరులు అయిపోతారు మళ్ళీ. అంటే అట్లాగా ప్రతి దాంట్లో స్వార్థం చూసుకోవడం, నాకేమిటి, ఎలా ముంచేద్దాం, మన తెలివితేటలతో అతి తెలివితేటలు అంటారు, అతి తెలివితేటలు వచ్చేస్తాయి బుధుడు కనుక పాడై లగ్న సంబంధం వస్తాయి. అదేవిధంగా పంచమ సంబంధం వచ్చిన, అంటే ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక జాతకుడికి ఈ లక్షణాలు ఉన్నాయి అని ఒక మ్యారేజ్ మ్యాచింగ్లో పనికొస్తుంది ఇది, ఈ విషయం. అంటే ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి ఇచ్చి వివాహం చేయబోతుంది, ఆ అబ్బాయికి కనుక బుధుడు పాడై లగ్న సంబంధం వచ్చింది, అమ్మో చాలా స్వార్థంగా ఉంటాడు. ఈ అమ్మాయి అమాయకురాలైతే ఈ అమ్మాయి పరిస్థితి అయిపోతుంది. అలా కాకుండా ఈ అమ్మాయి బాగా హుషారనుకోండి, అబ్బాయిలాగే ఈ అమ్మాయి కూడా బాగా తెలివితేటలు, బుధుడు బాగున్నాడు, అప్పుడు సెట్ అవుతుంది వాళ్ళిద్దరికి. అంటే అలాగా అర్థమైపోతూ ఉంటుంది ఎటువంటి స్టెప్ తీసుకుంటున్నాడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆ రకంగా. మరి ఉదాహరణకి కొంతమందికి ఎలా ఉంటుందంటే గురువు కనెక్టివిటీ వస్తుందండి, వాళ్ళు మంచి గైడింగ్ నేచర్ వాళ్ళు అవుతారు. అంటే చక్కగా గైడ్ చేయగలుగుతారు, చక్కటి గైడింగ్ చేయగలుగుతారు వాళ్ళు. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏమండి నాది ప్రాబ్లం అంటే దానికి పర్టికులర్గా ఎలా చేయాలి, ఏం చేయాలని. అదే మళ్ళీ గురువు పాడేయడం అనుకోండి, ఉదాహరణకి వాళ్ళ జన్మజాతకంలో గురువు పాడే కనెక్టివిటీ వస్తే గైడింగ్ చేస్తున్నాననేటువంటి ముసుగులో మనల్ని ఇబ్బంది పెడతారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. శుక్రుడు వీనస్ కనెక్టివిటీ వచ్చింది, అందంగా ఉంటారండి. ఎవరైనా మీరు అబ్జర్వ్ చేయండి, శుక్ర సంబంధం వచ్చిందండి వాళ్ళ జన్మజాతకంలో, మనం జాతకం చూడకుండా చెప్పేసి వచ్చామంటే వీళ్ళు చాలా అందంగా ఉంటారు. అందం అంటే ఏమిటి, బాగా తెల్లగా ఉండడమా? కాదు, గుర్తుపెట్టుకోండి. తెల్లగా ఉన్నా, చామంచాయగా ఉన్నా, నల్లగా ఉన్నా కానీ వాళ్ళలో తెలియని ఒక అందం కనిపిస్తుంది. అందం కనిపిస్తుంది, అంత అందంగా ఉంటారని, నల్లగా ఉన్నా భలే అందంగా ఉన్నారే అనిపిస్తుంది. అదండి అందం అంటే. ఏదో తెల్లగా ఉంటే మాత్రం అందం కాదు. కొంతమంది తెల్లగా ఉన్న పాలిపోయినట్టుగా ఉంటుంది వాళ్ళ ఫేసెస్, కొంతమంది నల్లగా ఉన్న చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే ఆకర్షణ ఇచ్చేటువంటి తత్వం ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. సర్వసాధారణంగా శుక్ర సంబంధం వచ్చినప్పుడు మ్యాక్సిమం 90% ఆఫ్ కేసెస్ కలర్ ఉంటారు, నల్లగా ఉండే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. అది ఎప్పుడు ఉంటుందంటే ఆఫ్రికన్ దేశాల్లో అది నల్లగా ఉన్న అందంగా ఉంటారు శుక్ర సంబంధం వచ్చినప్పుడు అది. ఇక అదేవిధంగా కొంతమందికి శని సంబంధం వస్తుంది లగ్నానికి, అప్పుడు వాళ్ళకి లైఫ్లో అన్నీ స్లో అవుతూ ఉంటాయి, పనులన్నీ స్లో అవ్వడం, వాళ్ళు కాస్త బద్దకించే స్వభావం ఉండడం, ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. అప్పుడు ఏం చేసుకోవాలి, ప్రతిదానికి రెమెడీ కూడా చెప్తాను. రాహు సంబంధం వచ్చింది, వాళ్ళు ఇక్కడ కాకుండా విదేశాల్లో ఉంటే బాగుంటుంది. కేతు సంబంధం వచ్చింది, ఆధ్యాత్మికంగా వాళ్ళు బాగా గ్రో అవుతారు, ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. ఈ రకంగా ఒక లగ్నాన్ని రూల్ చేసే గ్రహం ఏది కనెక్ట్ అయిందో ఆ రకంగా వాళ్ళ లైఫ్ గ్రో అవుతుంది. ఇక్కడ నేను మీకు ఇందాక ఒక విషయం చెప్పాను, ఏమండి, లగ్నానికి శుభగ్రహం పాపగ్రహం, నీచబడినటువంటి గ్రహం, ఉచ్చలో ఉన్న గ్రహం అని చెప్పాను తేడా. బాగుంది గ్రహం లగ్నానికి కనెక్ట్ అయ్యి బాగుంటుంది, ఇబ్బంది అయింది ఇబ్బంది ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఏ గ్రహం ద్వారా అయితే వీళ్ళకి ఆ యొక్క కనెక్టివిటీ వచ్చింది దానికి సంబంధించి దానం ఇస్తూ ఉండాలి, ఆ దేవతా స్వరూపాన్ని ఆరాధిస్తూ ఉండాలి. అంటే ఏమిటి? సూర్యుడు అయ్యాడు పాడయ్యాడు, సూర్య ఆరాధన, గోధుమలు దానంగా ఇవ్వడం. చంద్రుడు అయ్యాడు పాడయ్యాడు, రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన, దుర్గా స్తోత్ర పఠనం. బుధుడయ్యాడు పాడయ్యాడు, విష్ణు సహస్రనామాలు, పెసలు దానంగా ఇవ్వడం. బుధవారం నాడు కేజీఎం బావు పెసలు, బ్లూ గ్రీన్ కలర్ క్లాత్. గురువు అయ్యాడు పాడయ్యాడు, శనగలు దానంగా ఇవ్వడం, దక్షిణామూర్తి స్తోత్రాలు చేస్తూ ఉండడం నిత్యము. అదేవిధంగా కుజుడయ్యాడు పాడయ్యాడు, లగ్నానికి సంబంధం వచ్చి కందులు దానంగా ఇవ్వడము. అదేవిధంగా గోవుకి క్యారెట్స్ తినిపించడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము. అదేవిధంగా శని పాడయ్యాడు, ఈశ్వర ఆరాధన చేయడము లేదా కాలభైరవ అష్టకం చేసుకోవడము, నువ్వులు దానంగా ఇవ్వడం. శుక్రుడై పాడయ్యాడు, బొబ్బర్లు దానంగా ఇవ్వడం మరియు బొబ్బర్లతో పాటు తెలుపు రంగు వస్త్రము శుక్రవారం నాడు దానంగా ఇవ్వడం. అదేవిధంగా రాహు పాడయ్యాడు, దుర్గా, కేతు పాడయ్యాడు, గణపతి. రాహుకేమో మినుములు సిమెంట్ కలర్ వస్త్రము, కేతువుకి ఉలవలు మల్టీ కలర్ క్లాత్. ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి స్థితి తగ్గుతుంది. Because of lagnam is జాతకుడు కాబట్టి. సో ఒక ముహూర్తం పెట్టినా లేకపోతే ఒక వ్యక్తి ఈ లక్షణాలతో బాధపడుతున్నా ఈ దేవతారాధన చేసుకోవడం ద్వారా వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా మంచి స్టేజ్కి వెళ్తారు. శ్రీమాత్రే నమః.